Welcome to movie theatre channel.
తన పేరు చెప్పగానే, అసలు ఆయన ఫేస్ చూడగానే మనకి నవ్వు ఆటోమేటిక్గా వస్తుంది. మరి అలాంటి హాస్య బ్రహ్మగా పేరు తెచ్చుకున్న మన బ్రహ్మానందం గారి నుంచి అయితే ఒక న్యూ మూవీ డీటెయిల్ అయితే వచ్చిందబ్బా. సారీ, అప్డేట్ అయితే వచ్చిందబ్బా. ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాల్లో అయితే మన బ్రహ్మానందం గారు అంతగా కనబడట్లేదని చెప్పాలి. మొన్నటికి మొన్న వచ్చిన రంగమార్తాండలో అయితే
ఎప్పుడు చేయని కామెడీ రోల్ కాకుండా ఒక రవ్వ సీరియస్ రోల్ చేశారబ్బా.
తనలో ఉన్న నటుడిని వెలికి తీశారని చెప్పాలి. ఒక కొత్త కోణంలో చూపించారని చెప్పాలి. మరి బ్రహ్మానందం గారి గురించి చెప్పాలంటే అప్పట్లో వచ్చిన మన ఎన్టీఆర్ దగ్గర నుంచి ఇప్పట్లో వచ్చిన మన జూనియర్ ఎన్టీఆర్ దాకా ప్రతి హీరోతో నటించిన ఏకైక నటుడు అంటూ ఉన్నాడంటే అది మన బ్రహ్మానందం గారే. అప్పట్లో ఉన్న 90s నుంచి ఇప్పట్లో ఉన్న 20 దాకా ఏ తెలుగు కమెడియన్ అయినా నిలదొక్కున్నారంటే అది ఖచ్చితంగా మన బ్రహ్మానందం గారే. తాజాగా వచ్చిన వార్తలు అంటే మన బ్రహ్మానందం గారి కుమారుడైన రాజా గౌతమ్ గారితో కలిసి అయితే ఒక మూవీలో అయితే నటించబోతున్నాడట.
మూవీ టైటిల్ వచ్చి బ్రహ్మానందం. ఈ మూవీలో అయితే
ఇందులో వెన్నెల కిషోర్ అలాగే మన బ్రహ్మానందం గారు అయితే ఇందులో ఓ తాత పాత్ర అయితే చేయబోతున్నారంట. ఈ మూవీ డైరెక్టర్ వచ్చి అయితే ఆర్ఎస్ నిఖిల్ దర్శకత్వంలో అయితే ఈ మూవీ అయితే రానున్నట్టు అయితే తెలుస్తుంది. ఈ మూవీలో అయితే మన బ్రహ్మానందం గారు అయితే ఒక ఓల్డ్ క్యారెక్టర్ అయితే చేయబోతున్నారంట. ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది ఎవరంటే గతంలో వచ్చిన మసూదా వంటి బ్లాక్ బస్టర్ మూవీని అందించిన సంస్థే ఈ మూవీకి కూడా నిర్మాణ బాధ్యతలు అయితే తీసుకోబోతుందంట. స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్ వారు భారీగా ఈ మూవీ పైన అయితే ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తున్నారు అబ్బా. మరి చూడాలి ఈ మూవీ ఎలా ఉంటుందా అని.
మరి ఈ మూవీ విడుదల డేట్కి వస్తే మాత్రం 2024లోనే డిసెంబర్ 6న అయితే ఈ మూవీ అయితే రిలీజ్ చేయబోతున్నారు. మరి ఈ మూవీలో భారీ కాస్ట్ అయితే నిర్మించబోతున్నారు. నాకు తెలిసి విజయవంతంగా ఈ మూవీ ఒక బ్లాక్ బస్టర్ హిట్ కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.